నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము సుందరకాండము అష్టషష్టితమ సర్గ, అరవై ఎనిమిదవ సర్గ. సీతకు కలిగిన సందేహమును తాను ఎట్లు నివారించెనో హనుమంతుడు చెప్పుట. అథాహముత్తరం దేవ్యా పునరుక్తః ససంభ్రమం తవ స్నేహాన్నరవ్యాఘ్ర సౌహార్దాననుమాన్య వై. ఓ నరశ్రేష్ఠుడా, పిమ్మట ఆ సీతాదేవి నీ మీదనున్న ప్రేమ వలన, సౌహార్దము వలన నాకు అనుమతినిచ్చి తొందరగా మరల ఇట్లు పలికెను. ఏవం బహువిధం వాచ్యో రామో దాశరథిస్త్వయా యథా మామాప్నుయాచ్ఛీఘ్రం హత్వా రావణమాహవే. దశరథ కుమారుడైన రాముడు యుద్ధములో శీఘ్రముగా రావణుని చంపి నన్ను పొందునట్లుగా ఈ విధముగా అన్ని విషయములు చెప్పవలెను. యది వామన్యసే వీర వసైకాహమరిందమా కస్మింశ్చిత్ సంవృతే దేశే విక్రాంతః శ్వో గమిష్యసి. శత్రు సంహారకుడవైన ఓ వీరుడా, నీకు అంగీకార యోగ్యమైనచో ఒక్కరోజుపాటు ఏదైనా రహస్య ప్రదేశములో ఉండుము, విశ్రాంతి తీసుకొని రేపు వెళ్ళవచ్చును. మమ చాప్యల్పభాగ్యాయాః సాన్నిధ్యాత్తవ వీర్యవన్ అస్య శోక విపాకస్య ముహూర్తం స్యాద్విమోక్షణం. ఓ పరాక్రమవంతుడా, దురదృష్టవంతురాలనైన నాకు నీవు దగ్గర ఉండుటచే ఈ శోక పరిపాకము నుండి ముహూర్త సమయమైనను విమోచనము కలుగవచ్చును. గతే హిత్వయి విక్రాంతే పునరాగమనాయ వై ప్రాణానామపి సందేహో మమ స్యాన్నాత్ర సంశయః. పరాక్రమవంతుడవైన నీవు తిరిగి వచ్చుటకై వెళ్ళిపోయిన పిమ్మట నేను జీవించి ఉందునా అనేది కూడా సందేహాస్పదమే, ఇందులో సందేహము లేదు. తవాదర్శనజ శోకో భూయో మాం పరితాపయేత్ దుఃఖాద్దుఃఖపరాభూతాము దుర్గతాం దుఃఖభాగినీం. ఒక దుఃఖము తరువాత మరొక దుఃఖమును అనుభవించుచు దీనురాలనై దుఃఖములు అనుభవించుటకే పుట్టిన నాకు నీవు కనబడకపోవుటచే దుఃఖము ఇంకా అధికమగును. అయం చ వీర సందేహస్తిష్ఠతీవ మమాగ్రతః సుమహాం స్వత్సహాయేషు హర్యుక్షేషు హరీశ్వరా. వీరుడవైన వానర శ్రేష్ఠుడా, నీకు సహాయభూతులైన వానర భల్లూకాల విషయమునందు ఒక పెద్ద సందేహము నా ఎదుట నిలచి ఉన్నది. కథం ను ఖలు దుష్పారం తరిష్యంతి మహోదధిం తాని హర్యుక్ష సైన్యాని తౌ వానరవరాత్మజౌ. ఆ వానర భల్లూక సైన్యములు కాని ఆ రామ లక్ష్మణులు కాని దాటశక్యము కాని మహాసముద్రమును ఎట్లు దాటగలరో? త్రయాణామేవ భూతానాం సాగరస్యాస్య లంఘనే శక్తి స్యాద్వైనతే యస్య తవ వా మారుతస్య వా. గరుత్మంతుడు, నీవు, వాయుదేవుడు ఈ ముగ్గురు మాత్రమే ఈ సముద్రమును దాట సమర్థులు. తదస్మిన్ కార్యనిర్యోగే వీరైవం దురతిక్రమే కిం పశ్యసి సమాధానం బ్రూహి కార్యవిదాంబరా. ఓ వీరుడా, ఈ విధముగా ఈ కార్యమును సాధించుట అనేది చాలా కష్టముగా కనబడుచున్నది. ఇట్టి స్థితిలో నీవేమి ఉపాయము ఆలోచించితివి? కార్యములు ఎట్లు సాధించవలనో తెలిసిన వారిలో శ్రేష్ఠుడవైన నీవు చెప్పుము. కామమస్య త్వమేవైకః కార్యస్య పరిసాధనే పర్యాప్తః పరివీరఘ్న యశస్యస్తే బలోదయః. శత్రువీరులను నశింపచేయు ఓ హనుమంతుడా, ఈ కార్యమును నీవే ఒంటరిగా సాధించగలవు. నీ కార్యము సఫలమై యశస్సును కలిగించును. బలైః సమగ్రైర్యది మాం హత్వా రావణమాహవే విజయీ స్వాం పురీం రామో నయే తత్స్యాద్యశస్కరం. రాముడు యుద్ధములో సమస్త సైన్యములతో సహా రావణుని చంపి విజయవంతుడై నన్ను తన నగరమునకు తీసుకుని వెళ్ళినచో అది యశస్కరముగా ఉండును. యథాహం తస్య వీరస్య వనాదుపధినాహృతా రక్షసా తద్భయాదేవ తథా నార్హతి రాఘవః.
రావణుడు వీరుడైన రాముని మోసగించి నన్ను హరించినట్లు రాముడు ఆ రావణునికి భయపడి ఆ విధముగా నన్ను తీసుకొని వెళ్ళుట యుక్తము కాదు. బలైస్తు సంకులాం కృత్వా లంకాం పరబలార్దనః మాం నయేద్యది కాకుత్స్థస్తత్తస్య సదృశం భవేత్. శత్రుసేనలను సంహరించు రాముడు లంకను బాణములతో నింపి నన్ను తీసుకుని వెళ్ళినచో అది ఆయనకు తగినదై ఉండును. తద్యథా తస్య విక్రాంతమనురూపం మహాత్మనః భవేదాహవశూరస్య తథాత్వముపపాదయ. అందుచేత యుద్ధములో శూరుడు మహాబుద్ధిశాలి అయిన ఆ రాముడు తనకు తగిన విధముగా పరాక్రమమును చూపించునట్లు చేయుము. తదర్థోపహితం వాక్యం ప్రశ్రితం హేతు సంహితం నిశమ్యాహం తతః శేషం వాక్యముత్తరమబ్రవం. ఉత్తమమైన అర్థము కలది, వినయ సంపన్నము, యుక్తియుక్తము అయిన ఆ మాటలు విని నేను దానికి ప్రత్యుత్తరముగా ఇట్లు చెప్పితిని. దేవి హర్యుక్ష సైన్యానామీశ్వరః ప్లవతాంబరః సుగ్రీవః సత్వసంపన్నస్తవార్థే కృత నిశ్చయః. ఓ సీతాదేవి, వానర భల్లూక సైన్యముల అధిపతి, వానరశ్రేష్ఠుడు, బలశాలి అయిన సుగ్రీవుడు నిన్ను ఎట్లయినా రక్షించవలెనని దృఢ నిశ్చయముతో ఉన్నాడు. తస్య విక్రమ సంపన్నాః సత్వవంతో మహాబలాః మనః సంకల్ప సంపాతా నిదేశే హరయస్థితాః ఏషాం నోపరినాధస్తాం న తిర్యక్ సజ్జతే గతిః న చ కర్మసు సీదంతి మహత్స్వమిత తేజసః. పరాక్రమవంతులు, కష్ట సహన శక్తి కలవారు, మహాబలశాలులు, వెళ్లదలచిన ఏ ప్రదేశమునకైనా వెళ్ళగలవారు అయిన ఎందరో వానరులు ఆ సుగ్రీవుని ఆజ్ఞకు కట్టుబడి ఉన్నారు. ఆకాశముపై కాని క్రిందగాని అడ్డముగా కాని వారి గమనానికి ఎక్కడా అడ్డము ఉండదు. అపరిమితమైన తేజస్సుగల ఆ వానరులు ఎట్టి పెద్ద పనులు చేయవలసి వచ్చినను వెనుదీయరు. అసకృత్తైర్మహాభాగైర్వానరైర్బలదర్పితైః ప్రదక్షిణీకృతా భూమిర్వాయుమార్గానుసారిభిః. గొప్ప భాగ్యము కలవారైన ఆ వానరులు బలముచే గర్వించి ఆకాశ మార్గమున బయలుదేరి భూమినంతనూ అనేక పర్యాయములు ప్రదక్షిణము చేసిరి. మద్విశిష్టాశ్చ తుల్యాశ్చ సంతి తత్ర వనౌకసః మత్తః ప్రత్యవరః కశ్చిన్నాస్తి సుగ్రీవ సన్నిధౌ అహం తావదిహ ప్రాప్తః కిం పునస్తే మహాబలాః నహి ప్రకృష్టాః ప్రేష్యంతే ప్రేష్యంతే హీతరే జనాః. ఆ వానరులలో కొందరు వానరులు నాకంటే గొప్పవారు, కొందరు నాతో సమానులు. నాకు తీసిపోయేవాడు ఒక్కడూ సుగ్రీవుని దగ్గర లేడు. నేను ఇక్కడికి వచ్చినానంటే మహాబలవంతులైన వాళ్ల మాట చెప్పవలెనా? ఏ పనిమీదనైనా సామాన్యులను పంపుదురు కాని శ్రేష్ఠులను పంపరు కదా. తదలం పరితాపేన దేవి మన్యుర్వ్యపైతుతే ఏకోత్పాతేన వై లంకామేష్యంతి హరియూథపాః. ఓ సీతాదేవి, అందుచేత నీవు విచారించకుము, నీ దుఃఖము విడిచిపెట్టుము. ఆ వానర సేనానాయకులందరూ ఒక్క దుముకులో లంక చేరగలరు. మమ పృష్ఠగతౌ తౌ చ చంద్రసూర్యా వివోదితౌ త్వత్సకాశం మహాభాగే నృసింహావాగమిష్యతః. మహాభాగ్యవంతురాలవైన సీత, గొప్ప బలము గల నరశ్రేష్ఠులైన ఆ రామలక్ష్మణులు నా భుజములపై ఎక్కి ఉదయించిన సూర్యచంద్రుల వలె నీ దగ్గరకు రాగలరు. అరిఘ్నం సింహ సంకాశం క్షిప్రం ద్రక్ష్యసి రాఘవం లక్ష్మణం చ ధనుష్పాణిం లంకాద్వారముపస్థితం. శత్రువులను సంహరించుటకు దృఢముగా నిశ్చయించుకొనిన సింహము వంటి రాముడు ధనస్సు చేతిలో ధరించి లక్ష్మణుడు లంకాద్వారమునకు శీఘ్రముగా రాగలరు. నీవు వారిని చూడగలవు. నఖదంష్ట్రాయుధాన్ వీరాన్ సింహశార్దూల విక్రమాన్ వానరాన్ వారణేంద్రాభాన్ క్షిప్రం ద్రక్ష్యసి సంగతాన్. వానరులు సింహములు పెద్ద పులులు వంటి పరాక్రమము గలవారు. వారి శరీరములు ఏనుగులు వలె ఉన్నతమైనవి. వారికి గోళ్లు కోరలే ఆయుధములు. అట్టి వానరులందరూ కలిసి శీఘ్రముగా రాగలరు. వారిని నీవు చూడగలవు. శైలాంబుద నికాశానాం లంకామలయ సానుషు నర్దతాం కపిముఖ్యానామచిరాచ్ఛ్రోష్యసి స్వనం. పర్వతము మేఘముల వంటి పెద్ద దేహము కల కపిశ్రేష్ఠులు లంకలోనూ మలయాద్రి చర్యలపైన ధ్వని చేయుచుండగా అచిరకాలములో వినగలవు. నివృత్తవనవాసం చ త్వయా సార్థమరిందమం అభిషిక్తమయోధ్యాయాం క్షిప్రం ద్రక్ష్యసి రాఘవం. శత్రు సంహారకుడైన రాముడు వనవాసము పూర్తి చేసుకొని అయోధ్యా నగరములో నీతో కలిసి రాజ్యాభిషిక్తుడు అగుటను చూడగలవు. తతో మయా వాగ్భిరదీన భాషిణా శివాభిరిష్టాభిరభిప్రసాదితా జగామ శాంతిం మమ మైథిలాత్మజా తవాపి శోకేన తదాభిపీడితా. ఓ రామా, నీవు శోకముతో ఉన్నావు అని వినుట చేత కూడా సీత ఎక్కువ దుఃఖించుచుండెను. అట్టి ఆమెను నేను దైన్యము లేకుండా మాటలాడుచు మంగళప్రదములు ఇష్టములు అయిన మాటలతో ఓదార్చగా ఆమె మనస్సులో శాంతి పొందినది. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే వాల్మీకియే సుందరకాండే అష్టషష్టితమః సర్గః ఇతి సుందరకాండం సంపూర్ణం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.